నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను. నా సందేహం ఏమిటంటే, వడ్డీ వ్యాపారం గురించి వేదంలో ఏముంది? దాని గురించి క్లుప్తంగా వివరించగలరని ప్రార్థిస్తున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Prithvi Gorantla, నేను వరంగల్ నుంచి ఈ ప్రశ్న అడుగుతున్నాడు. ఆయన ప్రశ్న ఏంటంటే, వడ్డీ వ్యాపారం గురించి వేదంలో ఉందా? వేదంలో ఎనిమిదవ మండలంలో మీకు ఈ మంత్రాలు దొరుకుతాయండి. ఋగ్వేదంలో ఎనిమిదవ మండలంలో ఈ మంత్రాలు దొరుకుతాయి. అయితే వడ్డీ వ్యాపారము ఎలా చేయాలి అని మనుధర్మ మనుధర్మ మనుమహారాజు కూడా చెప్పాడు. ఆయన మనుధర్మశాస్త్రంలో రాసింది. అదేంటంటే, అసలు వైశ్యుడు అంటే ఎవడు? వైశ్యుడు అనేవాడు గోవుల్ని, పశు సంపదని పెంచాలి, వాటి ద్వారా పాల ద్వారా వ్యాపారం చేయాలి, అలానే వస్తు విక్రయాలు మళ్ళీ కొనటము ఇవి చేయాలి. అంతేకాకుండా ధర్మరక్షణ కోసము విద్యాలయాలు ఇలాంటివి స్థాపించాలి. అలానే యజ్ఞయాగాదులు చేయాలి, చేయించాలి. ఇది ఇది కాకుండా వడ్డీకి ధనము ఇవ్వాలి. ఎలా ఇవ్వాలంటే, ఒక రూపాయికి సారీ వంద రూపాయలకి మనకి ఎలా ఉండాలి అంటే, వడ్డీ ఎలా ఉండాలి అంటే ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఇది ఇంపార్టెంట్ అనమాట. ఆయన ఏం చెప్పారంటే, మనకి వందకి నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై అణాల కంటే ఎక్కువ వడ్డీ తీసుకోకూడదు. ఇది ఒకటి. పైగా దీనిలో ఒక లింక్ ఉంది. అదేంటంటే, ఎంతన్నా డబ్బులు ఈ యొక్క రేషియోలో వడ్డీకి ఇవ్వచ్చు, కానీ వంద సంవత్సరాలకి అది రెండింతల కంటే ఎక్కువ కాకూడదు. ఇది లెక్క. అంటే అట్లెట్లా అవుతుందండి, మీరు పది పన్నెండు పర్సెంట్ తీసుకుంటే కనుక ఆటోమేటిక్గా చాలా ఎక్కువైపోతుంది కదా అంటే కరెక్ట్. అందుకనే ఎక్కువ కాలము ఉండే వాళ్ళకి, అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలకు అరువిస్తున్నాం అనుకోండి, దానికి తగ్గట్టుగా వడ్డీ ఉండాలి. తక్కువ కాలానికి ఇస్తున్నాం అనుకోండి, దానికి తగ్గట్టుగానే వడ్డీ ఉండాలి. సో ఇలా ఎట్లా చేసినా కానీ వంద సంవత్సరాలకి మీకు ఇది దాటకూడదు, ఇది డబుల్ అవ్వకూడదు. అంటే వంద రూపాయలు వడ్డీ వంద రూపాయలు వడ్డీకి ఇచ్చి అది వంద సంవత్సరాల లోపల మీరు కలెక్ట్ చేసుకుంటున్నారు అనుకోండి. సో వంద సంవత్సరాల లోపల మీరు వడ్డీ ఎంత కలెక్ట్ చేసినా కానీ అది వందకి డబల్ అవ్వకూడదు, ఇది లెక్క. కాబట్టి మీరు ఆ ప్రకారంగా ముప్పై ప ముప్పై సంవత్సరాలకి, పది సంవత్సరాలకి, ఐదు సంవత్సరాలకి, రెండు సంవత్సరాలకి, ఒక సంవత్సరానికి మీరు కుదించుకొని ఇవ్వాలన్నమాట. ఇది లెక్క. సో ఈ లెక్కని మీరు బాగా తెలుసుకున్నారని అనుకుంటాను. మళ్ళీ ఒక్కసారి చెప్తాను. వందకి ఆ రోజుల్లో అంటే మరి అణాలు లెక్క ఉండేవి కాబట్టి మహర్షి దయానంద సరస్వతి గారు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాలుగు అణాలు, ఎనిమిది అణాలు, నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై ఈ అణాల కంటే మించి వడ్డీకి ఇవ్వకూడదు. అది ఆ రోజు చెప్పింది. ఎలా ఇచ్చినన్ కానీ వంద సంవత్సరాలకి అది రెండింతలు అవ్వకూడదు, ఇది లెక్క. కాబట్టి మీరు వంద వంద సంవత్సరాలకి రెండింతలు అవ్వకూడదు అంటే టూ పర్సెంట్ వడ్డీకి ఇవ్వాలి. టూ పర్సెంట్ కంటే తక్కువకి ఇస్తేనే మీకు డబల్ కాకుండా ఉంటుంది. సో there four మీరు ఒకవేళ యాభై సంవత్సరాలకి ఇస్తున్నారు అనుకోండి, అప్పుడు ఎలా ఉండాలి అన్నది మీరు ఆలోచించుకోవాలి. ఇరవై ఐదు సంవత్సరాలకు ఉండి ఎలా ఉండాలి ఆలోచించుకోవాలి. ఎట్టుబడి మీరు ఇచ్చిన ధనము అది డబల్ కాకుండా చూసుకోవాలి, ఇది లెక్క అన్నమాట. సో అలా వడ్డీకి ఇవ్వాలి అని మహర్షి దయానంద సరస్వతి మనుధర్మశాస్త్రం నుంచి తీసి చెప్పారు. అలానే నేను వేదంలో చెప్పాను కదా, ఋగ్వేదం ఎనిమిదో మండలంలో చాలా మంత్రాలు. అయితే ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎట్లా ఉందంటే, ఇల్లు కట్టే కట్టుకునే వాళ్ళకి దాదాపు ఎనిమిది పర్సెంట్ దాకా ఉంది ఇంట్రెస్ట్. అయితే అది రీసెంట్గా పెరిగింది. మొన్న ఒక మనకి పాండమిక్ వచ్చినప్పుడు బాగా ధరలు తగ్గినాయి. అప్పుడు టూ పర్సెంట్ కంటే ఎక్కువ లేకుండా టూ పర్సెంట్కి పడిపోయింది. అప్పుడు చాలామంది రీఫైనాన్స్ చేశారు. అంటే అప్పటికే వాళ్ళు ఐదు ఆరు పర్సెంట్ ఇస్తున్న వాళ్ళు మళ్ళీ ఫైనాన్స్ చేసుకొని వాళ్ళు టూ పర్సెంట్కి కుదించుకున్నారు. సో అలా కుదించుకొని సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఒకసారి వాళ్ళు ఫిక్స్ చేస్తే అది ధర అలా ఉండిపోతుంది అనమాట. సో అది మనం రీఫైనాన్స్ చేసేటప్పుడు ఎన్నేళ్ళకి రీఫైనాన్స్ చేస్తున్నాం కూడా చెప్పాలి. వాళ్ళు అన్నేళ్ళని బట్టి వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కూడా కడతారు. ఇది మహర్షి దయానంద సరస్వతి ఇచ్చిన లెక్క ప్రకారం ఉంటుందన్నమాట. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ వడ్డీ ఉంది ఇక్కడ. ఇది వంద సంవత్సరాలకి మీకు డబల్ అయ్యేది కాదు, మధ్యలోనే డబల్ అయిపోయేటట్టు ఉంటుందన్నమాట. సో అది కాకపోతే ఏంటంటే వీళ్ళు కూడా తక్కువ సంవత్సరాలకి ఎక్కువ వడ్డీ తీసుకుంటారు, ఎక్కువ సంవత్సరాలు తక్కువ వడ్డీ తీసుకుంటారు. ఇలా ఉంది దీనికి ఈ సిస్టమ్ ఉంది. మీరు కూడా అంతే, తక్కువ సంవత్సరాలకి ఎక్కువ వడ్డీ, ఎక్కువ సంవత్సరాలకి తక్కువ వడ్డీ తీసుకోవాలి. మరి ఎక్కువ సంవత్సరాలు వాళ్ళకి వాళ్ళు కూడా లాభం పొందుతారు కదని తీసుకున్న వాళ్ళు అంటే అలా ఉంటుందండి. ఇప్పుడు వంద రూపాయలు మీరు ఇచ్చారన్న అప్పు, ఒక సంవత్సరం తిరిగి ఇస్తున్నాడు. మీరు సే పదహారు పర్సెంట్ చొప్పున ఇచ్చారనుకుందాం, అంటే మీకు మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత నూట పదహారు వస్తుంది అనమాట. అదే మీరు రెండు సంవత్సరాలకి ఇచ్చారనుకుందాం let's say, అప్పుడు ఎనిమిది పర్సెంట్ చొప్పున అనుకున్నాండి. అప్పుడు ఏమవుతుంది, వాడికి రెండు సంవత్సరాలకి వాళ్ళకి మళ్ళీ అదే అమౌంట్ పడుతుంది అనమాట. సో ఎనిమిది పర్సెంట్ అంటే ఎనిమిది ఒకటి నెక్స్ట్ ఎనిమిది కాబట్టి పదహారు మళ్ళీ. సో అలా వచ్చేటట్టుగా కాబట్టి మీరు తగ్గించుకోవాలి. పదహారు ఇవ్వక పదహారు ఇచ్చినప్పుడు ఎనిమిది ఇవ్వక్కర్లేదు, పన్నెండు ఇవ్వచ్చు. సో అది మీ ఇష్టం అది. So it depends upon the circumstance. మీకు ఆ టైంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయని తెలుసుకోవాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, వ్యాపారస్తులు ధర్మబద్ధంగా చేస్తే మీకు ఎక్కువ ధనం రాకపోవచ్చు, కానీ చాలా సుఖం వస్తుంది అది. సో ఎక్కువ ధనం సంపాదించాలి, కానీ ధర్మబద్ధంగా ఉన్న వాళ్ళకి ఎక్కువ ధనం వచ్చేందుకు ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఎందుకంటే మీరు ధర్మబద్ధంగా చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు మీ దగ్గరికి రావటం మొదలు పెడతారు. సో మీరు వంద సంవత్సరాలకి మేము లోన్ ఇస్తే నేను బతుకుంటానో లేదో నాకే తెలియదు, మరి ఎవరు కలెక్ట్ చేసుకుంటారు అంటే సిస్టమ్ కలెక్ట్ చేసుకోవాలి, సిస్టమ్ ప్రకారం ఇవ్వాలన్నమాట. అంటే ఒక బ్యాంకుకి మీరు రుణం ఇవ్వచ్చు, బ్యాంకుకి మీరు మీ దగ్గర డబ్బు చాలా ఉందనుకోండి, ఒక బ్యాంక్కి రుణం ఇవ్వచ్చు మీరు. ఆ బ్యాంక్ సిస్టమ్ ఉంటుంది, దాని ప్రకారం మీ తర్వాత మీ తరాల వాళ్ళకి వచ్చేటట్టుగా మీరు దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు దానికి ఏం నష్టం ఏముంది? అప్పుడు అది మీ అకౌంట్లోకి మీ మీ కొడుకో కూతురో ఎవరో అకౌంట్లోకో మీ భార్య అకౌంట్లోకో అది వస్తుంది అంటే ఆటోమేటిక్గా. సో దాని గురించి మనం చింత చేయక్కర్లేదు. సో అది లెక్క అనమాట. వంద సంవత్సరాలుగా లెక్క పెట్టాం అక్కడ. అది అది వంద సంవత్సరాలుగా ఇవ్వాలని లేదు. మీరు జనరల్గా ఇక్కడ అమెరికాలో ఇల్లు కొనేటప్పుడు మీకు ఐదు సంవత్సరాల్లో మీరు తీర్చుకోవచ్చు, ఇరవై ముప్పై సంవత్సరాలు మ్యాక్సిమం ఉంటుంది అనమాట. ముప్పై సంవత్సరాలు తీర్చుకుంది, ఆ తర్వాత మళ్ళీ రీఫైనాన్స్ చేసి చేసుకోవచ్చు. ధరలు పెరుగుతాయి కాబట్టి ఇంటి ధరలు పెరుగుతాయి. సపోజ్ ఇక్కడ ఒక ఒక ఒకళ్ళు ఒక ఐదు లక్షలు పెట్టి ఇల్లు కొన్నారనుకుందాం. ఓకే, ఐదు లక్షల డాలర్లు పెట్టి కొన్నారనుకోండి, అది రాను రాను పెరుగుతూ ఉంటుంది దాని ధర. సో మీకు ఒక పది సంవత్సరాల్లో అది ఏడు ఎనిమిది తొమ్మిది కూడా డబల్ కూడా అవ్వచ్చు దీని ధర. సో దెర్ఫోర్ ఇక్కడ వడ్డీలకి అది సరిపోతుంది అనమాట. సో అందుకని మీరు కూడా ధర్మబద్ధంగా చేయాలనుకుంటే గుర్తుపెట్టుకోండి, వందకి నాలుగు అణాలు, ఆరణాలు, ఎనిమిది అణాలు, పన్నెండు, పదహారు, ఇరవై అణాలు చొప్పున మీరు వడ్డీ తీసుకోవచ్చు. కానీ ఎటువంటి వడ్డీ తీసుకున్నాను కానీ వంద సంవత్సరాలకు అది రెండింతలు అవ్వకూడదు. అలా ఏర్పాటు చేసుకోవాలి, అలా వడ్డీని కుదించుకోవడం చేసుకోవాలన్నమాట. ఇదండి, ఇది వడ్డీ వ్యాపారం చేసేది. కానీ ఉత్తి వడ్డీ వ్యాపారం కాదు, ధర్మబద్ధంగా ఉండాలంటే పశుపాలన చేయాలి. పశుపాలన చేయాలంటే మీరే పోయి ఆవుని బర్రెని కూర్చొని గడ్డేసి రుద్దమని కాదు చెప్పేది ఇక్కడ. పశుపాలన అంటే పశువుల్ని పోషించాలి. పోషించేటప్పుడు వాడికి పాలేర్లు వాళ్ళని పెట్టుకోవాలి, పెట్టుకొని పాలు అవి విక్రయం చేయాలి. ఈ ఈ యొక్క వ్యాపారం చేయాలి. అలానే ధనధాన్య ధాన్యాలన్నింటినీ కూడా మీరు విక్రయం చేయాలి. వస్తువు వస్తువులన్నింటినీ కూడా విక్రయం చేయాలి, తెచ్చుకోవాలి, విక్రయం చేయాలి. అలానే మీరు వడ్డీకి వ్యాపారం ఇస్తే కనుక వడ్డీకి ఇలా చేయాలి. సో ఇది వ్యవస్థ వేదంలో చెప్పబడింది. మీకు ఇంకా విపులంగా కావాలంటే ఎనిమిదో మంత్రంలో అనేక మంత్రాలు ఉన్నాయి, వాటిని తీసుకొని విపులంగా అర్థం చేసుకొని మనము ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇంత సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఉంటానండి. ఓ.